శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు మే నెల 3వ తేదీ శనివారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే వివరాలనైతే ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా అర్థం అవుతాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ధనపరమైనటువంటి అంశాలలో మీకు అనుకూలత అనేది పెరగబోతోందని చెప్పుకోవచ్చు. ఆర్థికపరమైనటువంటి అంశాలలో మీరైతే చక్కటి అభివృద్ధిని పొందుతున్నారు. అయితే ఖర్చులు కూడా అదే రీతిలో ఉంటాయి అని చెప్పుకోవాలి. కాబట్టి మీరు రేపటి రోజున డబ్బుల పరంగా కొంత జాగ్రత్త అనేది చూపాలి. రేపటి రోజున మీకైతే మిశ్రమమైనటువంటి ఫలితాలే ఉంటాయి. కాబట్టి డబ్బుల విషయంలో జాగ్రత్త. కుంభరాశి వారికి రేపటి రోజున మీ కెరియర్ పరంగా నూతన ప్రాజెక్టులు అమలు చేస్తారు. అయితే కొన్ని అడ్డంకులు కలుగుతాయి. మీరు ఈ విషయంలో కాస్త అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తోంది. అదేవిధంగా మీ యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపార అంశాలలో ఎదుటి వారితో మీరు మాట్లాడుతూ ఉన్నప్పుడు మీరైతే ఆచితూచి మాట్లాడటం చాలా మంచిది. లేదు అని అంటే కనుక మీకు నష్టాలు, కష్టాలు కలుగుతాయి. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు సాయంత్రం వేళ మీకు అకస్మాత్తుగా ఒక శుభవార్తను వినే అవకాశం కనిపిస్తోంది. దాని కారణంగా మీ ఇంటిల్లిపాది కూడా ఆనందంగా మారుతారు అని చెప్పవచ్చు. ఈ రాశి వ్యక్తులకు ఎంతో కాలంగా ఒంటరితనంతో మీరు ఉంటే గనుక మీకు రేపటి రోజున ఆత్మీయులు మీ దగ్గర అవుతారు. వారి నుండి మీకైతే చక్కటి తోడ్పాటు పొందుతారు. వారి కారణంగా మీ మైండ్ అనేది అప్సెట్ నుండి బయటపడుతుంది. మీరు కొంత రిలాక్స్ అవుతారని చెప్పవచ్చు. కుంభరాశి వారు రేపటి రోజున మీ కుటుంబ సభ్యులతో విలువైన సమయాన్ని కలిసి గడుపుతారు. రేపటి రోజున అత్యుత్తమమైనటువంటి సమయంగా చెప్పుకోవాలి. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా కాలం అనేది చాలా ఉత్తమమైనదిగా ఉండబోతోంది. నిరుద్యోగులకు గొప్పగా అవకాశాలు అనేవి రాబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశి వ్యాపారస్తులకు వ్యాపార అభివృద్ధికి చక్కటి మార్గాలు అనేవి లభిస్తాయి. మీరు పెట్టినటువంటి పెట్టుబడులకు తగిన లాభాలను మీరైతే పొందుతారు. ఈ కుంభరాశి వ్యక్తులకు ఆరోగ్యం విషయంలో రేపటి రోజున మీరైతే కాస్త జాగ్రత్త పాటిస్తే సరిపోతుంది. రేపటి రోజున మీరు విందు వినోద కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం కనిపిస్తోంది. మీరు ఏ పని మొదలుపెట్టినా కానీ ఆ పనులు అయితే తప్పకుండా విజయవంతంగా పూర్తి చేస్తారని చెప్పవచ్చు. ఇక షేర్లను, భూముల క్రయ విక్రయాలలో మీకైతే లాభాలు పొందుతారు. మిత్ర బృందంతో చర్చలు సాగిస్తారు. ఇక రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు చేయాల్సినటువంటి పనులు మీరు సమయానికి పూర్తి చేస్తారు. తద్వారా మీకు ఉండే స్ట్రెస్ నుండి బయటపడతారని చెప్పొచ్చు. కుంభరాశి వ్యక్తులకు కుటుంబ సభ్యుల యొక్క తోడ్పాటు లభిస్తుంది. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఉండే సమస్యలు తొలగిపోతాయి. ఉద్యోగులకు ఉండేటటువంటి ఒడిదుడుకుల నుండి బయటపడతారు. మీరు చేయాలనుకునే ఏ పని అయినా కూడా టైంకి పూర్తి చేస్తారు.
ఉద్యోగస్తులకు పని ప్రదేశంలో ఉండేటటువంటి గొడవలు తొలగిపోతాయి. పై అధికారుల మద్దతు లభిస్తుంది. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారపరంగా ఒత్తిడి నుండి బయటపడతారు. మీరు చేయాలనుకునే ఏ పని అయినా కానీ సకాలంలో పూర్తి చేసే ప్రయత్నాలు కనిపిస్తూ ఉన్నాయి. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. కుంభరాశి వారు రేపటి రోజున లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేసినట్లయితే గనుక వీరికి విశేష శుభయోగాలు కలుగుతాయి అని చెప్పుకోవచ్చు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.